అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి మట్టి బ్యాంగిల్స్ అండి. మట్టి బ్యాంగిల్స్ అంటే మనకి వచ్చేసి గ్లాస్ బ్యాంగిల్స్ అన్నమాట. ఈ గ్లాస్ బ్యాంగిల్స్ అని అంటే మనకి వచ్చేసి చాలా వరకు మనకి ఈ మట్టి గాజుల్నే మనం వేసుకోవడానికి ఇష్టపడతాం కదా. చాలా వరకు ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అనేది ఇష్టపడని వాళ్ళు ఇలా మట్టి గాజుల మీద కూడా మనము మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే తయారు చేసుకోవచ్చండి. అలా నేను కొన్ని డిజైన్స్ అయితే మీకు తయారు చేసి చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇవి వచ్చేసి మనకి మట్టి గాజులలోనే మనకు చాలా రకాల మట్టి గాజులు ఉంటాయండి. మనకి వచ్చేసి ఇలా 2 in 1 colours ఉంటాయి, అలాగే ప్లెయిన్ కలర్స్ ఉంటాయి, అలాగే ఇలా పూలల్లో ఉంటాయి అన్నమాట. అలా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి గాజులలో. రౌండ్ కట్ బ్యాంగిల్ ఉంటుంది, ఫ్లాట్ కట్ బ్యాంగిల్ ఉంటుందన్నమాట. ఒక వీడియో అయితే నేను దాని మీద చేశానండి. ఒకసారి నా వీడియోలో అయితే చెక్ చేస్తే మీకు ఫుల్ వీడియో అనేది ఉంటుంది. ఇప్పుడైతే మట్టి గాజుల మీదే సింపుల్గా మనము ఎలా తయారు చేసుకోవచ్చు, చాలా వరకు హెవీగా ఇష్టపడని వాళ్ళు సింపుల్గా ఇష్టపడే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. మనకి ఇప్పుడు ఇలా అయితే అన్నీ కూడా సింగిల్ సింగిల్ బ్యాంగిల్ మీద చేసుకోవచ్చు. లేదు అంటే మట్టి గాజుల్నే మనము అంటించేసి 1 కట్, 2 కట్, 4 కట్ అలా మనం బ్యాంగిల్స్గా అంటించుకోవచ్చు అనమాట. అది కూడా నా ఛానల్లో ఫుల్ వీడియో అయితే చేశానండి. బ్యాంగిల్స్ని ఎన్నిటిని అతికి పెడితే 1 కట్ బ్యాంగిల్ అవుతుందో నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది మనం 6 బ్యాంగిల్స్ని అంటిస్తే ఇలా మనకి 1 కట్ బ్యాంగిల్ అయితే అవుతుందండి. 2 కట్ బ్యాంగిల్స్ అంటేనేమో ఇలా 2 3 3 బ్యాంగిల్స్ని అంటిస్తే ఇలా 2 కట్ బ్యాంగిల్ అవుతుందన్నమాట. ఇదేమో 1 కట్, ఇదేమో 2 కట్ అనమాట. చూడండి, మీకు శబ్దం కూడా అర్థమవుతుంది. ఇదేమో 1 కట్ బ్యాంగిల్ అండి. 6 బ్యాంగిల్స్ని జాయిన్ చేస్తే 1 కట్. ఇలా 2 2 అది 3 3 బ్యాంగిల్స్ని అంటించేస్తే ఇవి వచ్చేసి 2 కట్ బ్యాంగిల్ అనమాట. 4 కట్ బ్యాంగిల్ అండి. ఇలా మనం 2 2 బ్యాంగిల్స్ని అంటిస్తే మనకి వచ్చేసి 4 కట్ బ్యాంగిల్ అయితే అవుతుందన్నమాట. ఇలా మనము అలాగే ఇలా మనం ఇప్పుడు డజను అర డజన్ బ్యాంగిల్స్ తీసుకొని కూడా ప్లెయిన్ వాటి మీద వర్క్ చేసుకోవచ్చు. అలాగే మనము వచ్చేసి మట్టి గాజుల్ని మనం చాలా సున్నితంగా మనము డీల్ చేయాల్సి ఉంటుందండి. అలాగే వీటి మీద కూడా డిజైన్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇది 2 in 1 bangle అండి. ఇది వచ్చేసేమో ప్లెయిన్ అన్నమాట.
అలా మనము వచ్చేసి ఇవి వచ్చేసేమో పూలల్లో అన్నమాట. ఇప్పుడు నేను ఈ 2 in 1 ఈ ప్లెయిన్ బ్యాంగిల్ సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ మీదనే వర్క్ చేసి చూపిస్తానండి. ఇలా కూడా ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. అవి అంటించుకున్న వాటికైతే ఎలా వర్క్ చేసుకోవచ్చు అనేది వాటికి కూడా చూపిస్తాను. ఇప్పుడైతే సింగిల్ సింగిల్ బ్యాంగిల్కే చేస్తానండి. ఇప్పుడు నేనైతే ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను. మనము ఎలా వర్క్ చేసుకోవచ్చు అనేది సింపుల్గా చూపిస్తాను. ఇప్పుడైతే ఈ బ్లూ కలర్ బ్యాంగిల్స్కి ఏ కలర్ అయితే బాగుంటుంది అనేది ఇప్పుడు నేను కుందన్స్ అయితే చూపిస్తానండి. వీటికి కుందన్స్ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే వచ్చేసి మనకి చూడండి, మనకు ఇలాంటివి గ్లాసీ కుందన్స్ తీసుకుంటున్నాను. వైట్లో గ్లాసీ కుందన్స్ అనమాట. మనకి ఇవి రెక్టాంగిల్ షేప్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రౌండ్ పింక్ అనమాట. మనకి ఇది కూడా గ్లాసీ కుందనేనండి. మనకి బ్లూ మీద మనకి సిల్వర్ కాంబినేషన్ కానీ ఇలా పింక్ కాంబినేషన్ కానీ బాగుంటుందన్నమాట. అందుకని ఇప్పుడు నేను ఈ రెండు రకాల కుందన్స్ మనకి వచ్చేసి ఈ రెక్టాంగిల్ షేప్లో మనకి వచ్చేసి వైట్లో అండ్ రౌండ్లో వచ్చేసి పింక్లో తీసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము 2 బ్యాంగిల్స్ కానీ 1 బ్యాంగిల్ కానీ తీసుకోవాలి. మనము మొత్తము డజన్ బ్యాంగిల్స్ తీసుకోవాలంటే అన్నీ ఇలా పెట్టేసుకొని ఇట్లా లైన్గా గ్లూ పెట్టేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. అదొక పద్ధతి. ఇప్పుడైతే నేను ఒక్కొక్క బ్యాంగిల్కే చేసి చూపిస్తాను. ఇలా ఫస్ట్ అయితే మనము దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మట్టి బ్యాంగిల్స్ అయితే తీసుకోవాలి. మీరు B7000 glue కానీ లేదు అంటే B6000 కానీ ఏదైనా తీసుకోవచ్చండి. ఇది అంటించుకోవడం కోసమే కాబట్టి ఇబ్బంది అయితే లేదు. ఇలా ఇలా మీరు అక్కడక్కడ గ్లూ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనకి ఫస్ట్ వచ్చేసి ఈ రెక్టాంగిల్ షేపు పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే రెక్టాంగిల్ పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ కలర్ కుందన్స్ అటు ఇటు పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. మనకి మంచిగా ప్లెయిన్ బ్యాంగిల్స్కి అయితేనండి చాలా బాగుంటుంది. సింపుల్గా ఇష్టపడే వాళ్ళు, థ్రెడ్ ర్యాప్ చేసుకోలేని వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేది వరలక్ష్మి వ్రతం కదండి. చాలా వరకు మనం మట్టి గాజులే యూజ్ చేస్తాం కాబట్టి ఇలా మీరు మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి కూడా ఇలా మనం శ్రావణ మాసంలో ఇలా చేసుకొని చక్కగా వాళ్ళకి ఇస్తే కూడా బాగుంటుందండి. మనం మట్టి గాజులు కొనుక్కొచ్చేసి ప్లెయిన్ ఇవ్వకుండా, అలానే పూలవి కొనుక్కొచ్చి ఇవ్వకుండా ఇలా మన చేతులతో మనం తయారు చేసి సింపుల్గానే అయిపోతుందండి. దీనికి ఎంతసేపు పట్టదనమాట, చాలా ఈజీగా అయిపోతుంది.
ఇంకొక విషయం అండి, మన చేతులతోటి మనం చేసి ఇచ్చామనే తృప్తి కూడా మనకు ఉంటుందన్నమాట. నేనైతే ఈసారి ఇక్కడ మా ఫ్రెండ్స్కి అయితే ఇలాగే ఇద్దామనుకుంటున్నాను. ఎప్పుడు పూలల్లో కొనుక్కొచ్చి ఇస్తున్నానండి. సరే ఈసారి నేను ఇలానే ప్లాన్ చేసి మట్టి బ్యాంగిల్స్ ఇద్దామని నేనే నా చేతులతో తయారు చేసి ఇద్దాము అనుకుంటున్నాను. ఇలా మనం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ ఎన్ని బ్యాంగిల్స్ కంటే అన్ని బ్యాంగిల్స్కి మనం పెట్టేసుకోవచ్చు అన్నమాట. అన్నీ ఒక్కసారి పట్టుకొని కూడా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుందన్నమాట. మనకి ఇవి మట్టి బ్యాంగిల్స్ అంటే మనకి ఇలా సన్నగా ఉంటాయి కాబట్టి మనకి వీటికి తగ్గ కుందన్స్నే మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఈ రెక్టాంగిల్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేవి ఉంటాయండి. కలర్స్ అనేవి మనము సెలెక్ట్ చేసుకొని గాజుల్ని పట్టి మనము పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో అండి. వైట్ అండ్ పింక్ తీసుకున్నాను, బ్లూ కలర్ బ్యాంగిల్స్ కదా. ఇలా మనము అటు ఇటు బ్యాంగిల్ ఇలా మనం డిజైన్ చేసుకొని మధ్యలో ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు అనమాట. బ్యాంగిల్స్ అన్నీ ఇలా చేసుకున్నా కూడా బాగుంటుందన్నమాట. మనం కొంచెం పెట్టిన తర్వాత ఏమైనా వంకరు ఉన్నాయా అని బ్యాంగిల్ని ఇలా పట్టుకొని మనం కొంచెం సెట్ చేసుకుంటే హాఫ్ అన్ అవర్లో మనకి ఈ బ్యాంగిల్స్ ఈజీగా అయిపోతాయి అన్నమాట. 5 మినిట్స్లో అంటించడం అయిపోతుంది. మనకి ఆరటానికి ఒక్క హాఫ్ అన్ అవర్ అయితే పడుతుందండి. అలా మనకి మట్టి గాజులు అయితే తయారైపోతాయి. చూడండి, ఇలా మనం ఎన్ని బ్యాంగిల్స్కైనా మట్టి బ్యాంగిల్స్కే మనం డిజైన్గా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇలా మనం తయారు చేసుకొని శ్రావణ మాసంలో మనకి తాంబూలానికి ఇస్తే చాలా బాగుంటుందండి. అర డజన్ కానీ డజన్ కానీ, లేదంటే ఇలా 2 2 బ్యాంగిల్స్ అయినా కానీ ఇలా తయారు చేసి ఇస్తే చాలా బాగుంటుంది. నేను వచ్చేసి అటు ఇటు బ్యాంగిల్ మాత్రమే ఇలా చేసుకున్నాను, మధ్యలో బ్యాంగిల్స్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా అన్నమాట. మనకి ఇట్లా మట్టి గాజులకైతే ఇలా తయారు చేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంటుందండి. అటు ఇటు బ్యాంగిల్ సింపుల్గా ఇష్టపడే వాళ్ళైతే ఇలా వేసుకోవచ్చండి. లేదు హెవీగా వేసుకునే వాళ్ళకైతే ఈ మధ్యలో బ్యాంగిల్స్ కూడా మనము తయారు చేసుకోవచ్చు అన్నమాట. హెవీగా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, లుక్ అయితే ఇలా ఉంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. Blue and pink combination sari మీదకైతే నేను ఇలా తయారు చేసుకున్నాను అనమాట. మనకి మట్టి బ్యాంగిల్స్ మీదే ఇలా ఈజీగా మనకి రెండే రెండు నిమిషాల్లో తయారు చేసుకునే డిజైన్స్ అండి ఇవి. ఒక్క 5 మినిట్స్ మనం కేటాయిస్తే మనకి ఆరటానికి ఒక్కటే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. మనకి ఇలాంటి మంచి సెట్ అయితే తయారవుతుందన్నమాట.
మనము ఎవరికైనా తాంబూలం ఇవ్వాలనుకున్నా అటు ఇటు బ్యాంగిల్ ఇలా చేసి మధ్యలో ప్లెయిన్ బ్యాంగిల్స్గా ఉంచుకోవడం ఇవ్వచ్చండి. లేదు అంటే మనం ఇచ్చే అర డజన్ కానీ డజన్ బ్యాంగిల్స్ కానీ ఇలా మొత్తం కూడా చేసి ఇస్తే బాగుంటుందన్నమాట. ఇది ఒక ఆలోచన కోసమే చెప్తున్నానండి. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.